నాగరాజ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, అనంతపురం జిల్లా ప్రజలకు అపూర్వ స్వాగతం, సుస్వాగతం. పేరు పేరున పేరు చెప్పలేకపోయినా అనంతపురం జిల్లా వాసులందరికీ నా యొక్క ఉండే ఇంత ఉదయపూర్వకంగా ఇంత ఇంత స్పష్టమైన మెజారిటీ ఇచ్చిన ప్రజలకు నా పాదాభివందనం. విజ్ఞానులు ఉండారంటే ఈరోజు నిజం చూపించినారు. మనం ఎంత నష్టపోయినామనేది ఈ ఆంధ్రప్రదేశ్కి తెలుసు, ప్రజలకు తెలుసు, వ్యాపారస్తులకు తెలుసు, రైతులకు తెలుసు, ఉద్యోగస్తులకు తెలుసు. ఈ నష్టం పూడ్చినారంటే ప్రజలు ఈ దుష్ట పాలనని హతమార్చినారంటే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఏ రకంగా మనం స్వాగతించాలో నా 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 శక్తులారా చాలా నేను తల వంచి ఈ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇట్లు అనంతపురం రామ్నగర్ అర్బన్ నాగరాజు.
జగన్ వచ్చేసి సంక్షేమం అంటున్నాడు, చంద్రబాబు వచ్చి అభివృద్ధి అంటున్నాడు. ఇప్పుడు సంక్షేమం పని చేసిందా లేదా? జగన్ వచ్చేసి సంక్షేమం అంటున్నాడు. సంక్షేమం అంటే అమ్మ ఒడి ఇవన్నీ.
అమ్మఒడి.
అభివృద్ధి అంటే కియా ఫ్యాక్టరీ సంస్థలు. ఇప్పుడు సంక్షేమం పనిచేసిందా, అభివృద్ధి పనిచేసిందా? ప్రజలు ఏ రకంగా ఓట్లేస్తారు?
నిలబడండి, రండి, నిలబడండి, నిలబడండి.
తెలుగుదేశం అభిమానులకు, కార్యకర్తలకు పాదాభివందనం. ఇంత అపూర్వ మెజార్టీ, అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఎక్స్పెక్ట్ చేశాము. కానీ ఇంత అఖండ మెజార్టీ వస్తుందని ఊహించలేదు. ఇంత అభిమానం వెల్లువిరిచింది ఒకేసారి. కానీ సంక్షేమము ప్లస్ డెవలప్మెంటు రెండిటికి చంద్రబాబు నాయుడు గారు
సూపర్
సూపర్ 6 పథకము ప్రజల్లోకి బాగా తీసుకుపోయినాము. అందువల్ల ఇంత అఖండ మెజార్టీ వచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
సంక్షేమం పనిచేయలేదా?
సంక్షేమంతో పాటు ఇప్పుడు డెవలప్మెంట్ కూడా చూపిస్తాడని, సూపర్ 6 పథకంలో అమలు చేస్తారని ఆశించారు ప్రజలు కూడా.
పథకాలు
అందుకు ఇంత అఖండ మెజార్టీ వచ్చింది. ఇది ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు పార్టీ పరంగా.
Polavaram project,
Polavaram project, Amaravati project ఘోరంగా విఫలమైనాయి. కానీ ఇప్పుడు ఆ రెండు భారీ సక్సెస్తో చేస్తామనే అభివృద్ధి ప్రజల్లో కనపడింది. దానివల్ల కూడా ఇంత అఖండ మెజార్టీ వచ్చింది.
మూడు రాజధానుల ఎఫెక్ట్ అయితే ఉందా?
ఖచ్చితంగా ఉంది. మూడు రాజధానులు ఈ పాటికి ఇండియాలో ఆ ఏపీకి రాజధాని లేకుండా పోయింది ఇంతవరకు. ఇప్పుడు మళ్ళీ తర్వాత చంద్రబాబు వస్తే ఆ మూడు రాజధానులు తీసేసి అమరావతి రాజధాని చేస్తాడు అనే బల సంకల్పంతో ప్రజల్లోకి నాటుకుపోయింది.
మీకు నమ్మకం ఉందా?
100% నమ్మకం ఉంది. Capital Amaravati, capital Polavaram complete అవుతుంది. ఈ 5 ఇయర్స్లో ఫుల్ డెవలప్మెంట్ వస్తుంది,
పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి.
పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, సంక్షేమ పథకాలు.
జై చంద్రబాబు, జై సిబిఎన్, జై సిబిఎన్.
జై చంద్రబాబు.